వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి నేను పుట్టినరోజు మన ముందు లేకపోయినా ఆ మహానుభావుడు మరి అకాల మరణం చెంది మరి ప్రజల గుండెల్లో ఇప్పటి తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెల్లో నిలిచిపోయిన ఏకైక వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఆయన ముఖ్యమంత్రిగా మాట తప్పని మనవం తిప్పని మనిషిగా ఏదైతే చెప్పారో చెక్కి చెప్పని కూడా చేసి ప్రజల గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా ఆ రోజున ఉచిత కరెంట్ ఇచ్చి రైతులు లాదుకుంటానో కానీ అలాగే ఆరోగ్యశ్రీ ఇవాళ ఆ రోజున ఆపరేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఆస్తులు అమ్ముకోవాలో అప్పులు చేయాలో మరి ఎంతో ఇబ్బందులు పడే పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా హార్ట్ ఆపరేషన్ చేయించి కార్పొరేట్ ఆసుపత్రిలో తిరిగి ఇంటికి పంపించే కార్యక్రమం చేసిన మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి అని చెప్పిన సందర్భంగా తెలియజేస్తున్నా మరి ఆ రోజున చదువులు పేదవాళ్ళు కూడా డాక్టర్లు అవ్వాలి పేదవాళ్ళు కూడా ఇంజనీర్లు అవ్వాలి వాళ్ళు బతుకులు మారాలంటే చదువులే ప్రాధాన్యతని పేద వర్గాల వారికి చదువులకి బీజులు ఇంబెస్మెంట్ అందించిన మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారని నేను లాస్ట్ టైం అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ తెలుగువారు సభలో పాల్గొని బయటకు వచ్చే టైంలో ఒక అబ్బాయి నా అనుమానం చేసినండి నా తండ్రి రిక్షాతో వచ్చిన వాడు మరి మరి మడుగు పదిహేన వర్గాల్లో చేత వాళ్ళని ప్రయోజకులు చేసిన ఇది రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మరి అలాగే తనయుడు రెండు అడుగులు ముందుకేసి ఇంకా పెద్ద ఎత్తున మరి చదివించే కార్యక్రమంలో ముందున్న మళ్ళీ ఇప్పుడు వెనకబడిపోయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కళ్ళ గుండెల్లోనూ నిలిచిపోయిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ప్రతి ఇంట్లోనూ ఆయన పుట్టూ ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం